హాయ్ అండి, ఇవాళ ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఈ ఎగ్గులు కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. ఇవి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుని పక్కన తీసి పెట్టుకుందాము. చికెను ఇప్పుడు తినకూడదంట కదా, అందుకనేసి ఎగ్ బిర్యానీ చేసిస్తున్నా పిల్లలకి. ఇలా అన్నీ ఇలా ఘాట్లు పెట్టుకుని వాటర్ కాంచుకుంటున్నాను. రైస్లోకి ఒక 2 గ్లాసులు లైట్ రైస్, బాస్మతి రైస్ నానబెట్టేసానండి. చెక్క, ఇది జాపత్రి పువ్వు, ఇది యాలక్కాయలు, ఇది చెక్కనండి, లవంగాలు అండ్ బిర్యానీ ఆకు వేసాను. వేసుకొని మరిగించుకోవాలి. స్టార్ పువ్వు వేయాలి. స్టార్ పువ్వు కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని మరిగించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసాను, 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసి పొడి పొడిగా వస్తుంది రైసు. నెయ్యి వేస్తే మూత పెట్టేసుకోవాలి. ఈలోపు ఆనియన్ వేంపేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేపుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఉల్లిపాయలకి, ఎందుకంటే వేగవు, బాగా వేగిపోతాయి. ఎందుకనేసి నేను కొంచెం ఎక్కువ వేస్తాను. వేసుకుని నూనె కాగిన తర్వాత వేంపుకోవడమే, బాగుంటుంది. ఇప్పుడు ఎసురు ఆయిల్ కాగింది, వేసేసుకున్నాము. వేసుకుని వేంపుకోవడమే. ఆయిల్ ఎక్కువ ఉంటే తొందరగా వేగిపోతాయి. ఇంట్లో ఉన్న నీరంతా పోయి కొంచెం గట్టిగా తయారవుతుంది ఉల్లిపాయ. అది సీక్రెట్. ఇలాగ వచ్చేయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి, బాగుంటాయి. మళ్ళీ ఎక్కువ మాడి చేస్తే మాడిపోతాయి. స్టవ్ బంద్ చేసుకుని తీసేసుకోవాలి ఉల్లిపాయలు. ఇప్పుడు ఎసురు కాగింది, ఎసురులోకి బియ్యం వేసేద్దాం. అలా వేసేసుకుని కొంచెం వాటర్ ఎక్కువైతే వేసుకోవాలి. లాస్ట్లో వేస్తే అన్నం ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది.
అప్పుడే వస్తుంది మమ్మీ స్మెల్.
ఫస్ట్లో వేస్తే అదే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఎగ్గులు ఎంపుకోవాలి. మా అమ్మాయి లైటర్ ఎక్కడ పెడుతుందో. ఎగ్గులు ఎంపుకోవడానికి కొంచెం కారం వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని వేపేసుకోవాలి. నాకు రాకపోయినా చూసి నేర్చుకొని ఇన్ని చేస్తే వీళ్ళు ఎగ్గులు వేసుకొని వేపేసుకోవాలి.
వీళ్ళు ఏంది కంప్లీట్ చేయరు.
ఏం కంప్లీట్ చేస్తాను, వీళ్ళు ఏదైనా పని చెప్తే అటు ఇటు అటు ఇటు పోతారు. ఇలా బాగా కొంచెం పైన స్కిన్ కొంచెం ముదిరేంత వరకు వేపుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే అతుక్కుపోతాయి మళ్ళీ. ఇలా ఇప్పుడు వేగిపోయినాయి, ఇవి తీసి పక్కన పెట్టేసుకున్నాం. స్టవ్ బంద్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత తీసేసుకున్నాం. మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క కూర చూడండి. మా కొడుకేమో మీల్ మేకర్ కర్రీ అక్కడ ఉడుకుతున్నాయి, నాకేమో రైసు, వీళ్ళకేమో బిర్యానీ.
బందే బందే
ఇన్ని ముగ్గురు ఉన్నాం ఇంట్లో. మా వారు లేరులేండి, ఊరు వెళ్ళారు. ఇంతమందికి ఎన్ని కూరలు చూడండి ఎలా ఉందో.
సండే
మీ ఇంట్లోనే ఇలానే ఉన్నారా? ఇదిగోనండి 70% కుక్ అయింది. ఇలా వడేసుకోవాలి. చల్లనీళ్ళు బట్టి పోసేసుకోవాలి. ఎక్కువ ఉడికింది అనుకుంటా కదా,
లేదులే మా, కొంచెం సేపు దమ్ తగ్గిస్తే అప్పుడు సారి సెట్ అవుతుంది.
అదే ఇలా ఓకే. అలా తీసి జాలిగంటలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలు మిక్సీ వేసుకోవాలండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 2 టమాటాలు మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని బిర్యానీ చెక్క లవంగాలు అనాస పువ్వు ఒకటే బిర్యానీ. మేము ఎక్కువ మసాలాలు వేసుకోమండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అయితే ఎక్కువే వాడతాం, హెల్త్కి మంచివన్నీ, అందుకనేసి కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. అందులోనే ఇది మా తోటలో పసుపు, అందుకనేసి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ 1.5 స్పూన్ కారం. ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి.
నేనైతే చిన్న స్పూన్ కదా అందుకనేసి తగినంత వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి మీరు. ఇది కొంచెం వేగాలి బాగా. ఒక పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. ఒక 2 టమాటాలు ప్యూరీ తీసుకొని మిక్సీ వేసుకొని ప్యూరీ చేసుకోవాలి బాగా. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేయించుకున్నాం కదా, టమాటాలు సారీ ఎంత బాగా చెప్తున్నావే, ఎగ్గులు వేసుకోవాలండి.
టమోటాలా?
టమాటాలు అనేది వస్తుంది. ఎగ్గులు వేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు వేగిపోయిందండి, కొంచెం ఆయిల్ ఆయిల్గా పైకి వస్తుంది చూడు. ఇప్పుడు దింపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోకూడదండి. అదే కడాయిలోనే కొంచెం నెయ్యి వేసుకొని కింద రైస్ వేసుకొని ఇంకా దమ్ వేసుకుంటూ రావాలి. దమ్ వేసుకుంటూ స్టవ్ ఆన్ చేయొద్దు, స్టవ్ ఆన్ చేస్తే అతుక్కుపోతుంది.
కింద ఫ్రై అయిపోద్ది ఫ్రైడ్ రైస్.
అదే ఇలా వేసి ఇప్పుడు కర్రీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ లేయర్ లేయర్గా ఇలా వేసుకోవాలి. ఇంకొక లేయర్, ఇప్పుడు ఈ లేయర్ వేయాలి. ఇంత వేసి
అది కలిసిపోతుంది.
లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొత్తిమీర పుదీనా వేసి దమ్ వేసుకోవడమే. మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేసి కొంచెం మనం ఇందాక లాస్ట్లో పసుపు నీళ్ళు కలిపానండి. పసుపు నీళ్ళు వేసేసుకోవడమే. వేసేసుకుని దమ్ వేసుకోవడమే. ఇప్పుడు ఈ కవర్ వేసేసుకొని, ఇది చాలా మేలండి, బయట దొరుకుతుంది, పెద్ద రేటేమి ఉండదు, తక్కువ రేటే కానీ చాలా బాగుంటుంది. మనం దమ్ వేసుకోవడానికి ఈజీగా అతుక్కుపోతుంది. అట్లా దమ్ వేసుకోవడం.
ఎన్ని నిమిషాలు ఇది?
ఒక 10 మినిట్స్ పెట్టండి, ఎందుకంటే నాకు కొంచెం ఎక్కువ ఉడికిపోయింది రైసు. సిమ్ములో ఒక 10 మినిట్స్ అంతేనండి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకోవడం, మూత పెట్టి ఒక 10 మినిట్స్ దమ్ వేసుకోవడం గట్టిగా. 10 నిమిషాలు అయిందండి. ఎలా ఉందో చూసేద్దాము. వావ్, సూపర్గా వచ్చింది మేఘన కదా. ఓ ఏమో అనుకున్నాము, నున్నగైంది అనుకున్నాము, అన్నం బాగా వచ్చిందిరా. వేరే గిన్నెలకేసి కలిపి చూపిస్తానండి.
కలిపి చూ.
ఇంతేనండి, ఎగ్ బిర్యానీ రెడీ. చాలా బాగా వచ్చింది. ఎలా ఉందమ్మా?
బాగుంది.
ఇలా ఒక పెద్ద కడాయిలో వేసుకుని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.